హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra 2 episode 140. ముందుగా మీ జీవితాన్ని ఒక మైదానంలా ఊహించుకోండి. ఖాళీ మైదానం, మీ ప్రశాంత మనసుల ఎలాంటి అలజడులు లేకుండా ఎంత దూరం చూసినా మీకు ఆగుపడేలా చూడండి. ఎస్, హాయిగా 3 సార్లు శ్వాస పీల్చి వదలండి. ఇప్పుడు ఆ మైదానంలో ఒక భవంతి నిర్మించండి. మీకు కావాల్సిన కార్లు, పనివాళ్ళు, మీరు హుందాగా ఒక కొత్త జీవితానికి సరిపడా వసతులు, ఉన్నతంగా రాజసం ఉట్టిపడేలా ఇంటీరియర్ ఫర్నిచర్, ప్రతి వస్తువు ఖరీదైనది ఊహించండి. మీ ఆజ్ఞకై ఎదురు చూస్తున్న మీ పరివారం, ప్రతి వస్తువు మీతో సంభాషిస్తున్నట్టు, దానికి సరిపడా డబ్బు నిరంతరం వేల కోట్ల రూపాయలు ప్రతిరోజు మీ చేతికి అందినట్లు, మీరు విరివిరిగా ఖర్చు పెడుతున్నట్లు, మీకు కావాల్సినవి అన్నీ పొందినట్లు, మీరే అందరికీ బాస్ అయినట్లు, ఎందరో ప్రముఖులు మిమ్మల్ని కలుస్తున్నట్లు, మీ పనులన్నీ చకాచకా ముందుకు సాగినట్లు, ఖరీదైన బంగారం రత్నాలు మీరు ధరించినట్లు, ఎందరో మీ సహాయం కోసం ఎదురు చూస్తున్నట్లు, మీ పిల్లలు ఖరీదైన కార్లు తిరుగుతూ వారికి కావాల్సినవన్నీ పొందినట్లు, ఇలా ఒక్కొక్కటిగా ఊహించుకోండి. హాయిగా నిద్రపోండి. మీ కలలన్నీ సౌకర్యమయ్యే రోజుని మీరు తప్పకుండా చూస్తారు. ముందుగా మీరు ఏదైతే ఊహిస్తారో దాన్ని నమ్మండి, పొందండి, తదస్తు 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 అని చెప్పండి. పడుకునే ముందు ఒకసారి మీ జీవితం గురించి ఆలోచించండి, కలలు కనండి, మీకు ఏం కావాలో దాన్ని ఊహించండి, ఏ విధంగా ఉండాలో దాన్ని పదే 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 ఊహించండి, మీకు అర్థమవుతుంది. ఏదేమైనా సరే జీవితంలో అనుకున్నది సాధించాలంటే పట్టుదల ఉండాలి. కేవలం డబ్బు, సంపద, ఐశ్వర్యం ఇది మాత్రమే నీకు ఉండాలి, ఇది తప్ప ఇంకేమీ ఉండకూడదు. అర్థమయ్యిందా? అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది. కూర్చున్న చోట డబ్బు సంపాదించడం ఎలా అనేది ఈ సబ్జెక్ట్లో పూర్తి ఉంది. ఒక్కసారి మీరు ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది. నేను ఒకటే చెబుతున్నా, ఈ సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. ముందుగా మీ జీవితాన్ని ఒక మైదానంలో ఊహించుకోండి. ఒక పెద్ద ఘనంగా 1 కోటి రూపాయల ఇల్లు కట్టినారు అను ఇలాంటి పెద్ద పెద్ద కోరికలు, ఒక పెద్ద హీరో, స్టార్ హీరోను గుర్తు చేసుకోండి. నేను అలా ఉండాలి, ఇలా ఉండాలి, కలలు కనండి. కలలు కంటూ మీరు ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. నీకు నువ్వే గొప్ప. సో నువ్వు ఎలా ఉండాలి అనుకునేది నీకు మాత్రమే క్లారిటీ అనేది ఉండాలి. ఇది గుర్తు పెట్టుకో. మనీ మంత్ర నమ్మిన వారు ప్రతి ఒక్కరు సక్సెస్ అయ్యారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much.